హలో క్రియేటర్స్, యూట్యూబ్లో కంటెంట్ చేసే మనందరికీ ఉన్న ఒకే ఒక్క పెద్ద భయమేంటో తెలుసా? అదే copyright strike. సో ఈరోజు ఆ భయాన్ని పూర్తిగా పక్కనే పెట్టేసి దాని గురించి A to Z అన్ని వివరంగా తెలుసుకుందాం. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. అసలు ఈ copyright strike అంటే ఏంటి? ఒకవేళ మన ఛానల్కొస్తే ఏం చేయాలి? అన్నిటికంటే ముఖ్యంగా అది రాకుండా మన ఛానల్ని ఎలా కాపాడుకోవాలి? ఈ ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు సమాధానాలు తెలుసుకుందాం. అయితే స్ట్రైక్స్ గురించి మాట్లాడే ముందు చాలామంది క్రియేటర్స్కి ఉండే ఒక పెద్ద కన్ఫ్యూజన్ని క్లియర్ చేసుకుందాం. అదేంటంటే copyright claim వేరు, copyright strike వేరు. చాలామంది ఈ రెండు ఒకటే అనుకుంటారు, కానీ కాదు. ఆ రెండిటి మధ్య తేడా ఏంటో ఫస్ట్ చూద్దాం. చూడండి, copyright claim అనేది చాలా వరకు ఆటోమేటిక్గా వస్తుంది. ఉదాహరణకి మన వీడియోలో ఎవరిదైనా మ్యూజిక్ వాడితే యూట్యూబ్ సిస్టమ్ దాన్ని పట్టుకుని ఆ వీడియోకు వచ్చే డబ్బుల్ని అసలు ఓనర్కి పంపిస్తుంది. దీనివల్ల మన ఛానల్కి పెద్దగా డ్యామేజ్ ఏమీ ఉండదు. కానీ copyright strike అలా కాదు. ఇది చాలా సీరియస్. కాపీరైట్ ఓనర్ స్వయంగా మన వీడియోపై కంప్లైంట్ ఇచ్చినప్పుడు వస్తుంది. దీని ఎఫెక్ట్ చాలా చాలా తీవ్రంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన, ఇంకా చెప్పాలంటే కాస్త భయపెట్టే విషయానికొచ్చాం. అదే యూట్యూబ్ యొక్క 3 స్ట్రైక్ సిస్టమ్. ఇది ఎలా పనిచేస్తుంది, దీనివల్ల ఏమవుతుంది అనేది చాలా జాగ్రత్తగా వినాలి. పేర్లో ఉన్నట్లే ఈ సిస్టమ్ 3 దశల్లో పనిచేస్తుంది. అంటే ఒక్కో స్ట్రైక్తో శిక్ష పెరుగుతూ పోతుందన్నమాట. వీటన్నిటికీ ఒక టైం ఫ్రేమ్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మ్యాజిక్ నంబర్ 90. ఎందుకంటే ప్రతి స్ట్రైక్ మన ఛానల్పై సరిగ్గా 90 రోజుల పాటు యాక్టివ్గా ఉంటుంది. అదే 90 రోజులలోపు గనక ఇంకో స్ట్రైక్ వస్తే అప్పుడు అసలు సమస్య మొదలవుతుంది. సరే, మొదటి స్ట్రైక్ వచ్చింది అనుకుందాం. అప్పుడు ఒక వారం పాటు మనం ఎలాంటి వీడియోలు అప్లోడ్ చెయ్యలేం. దాంతోపాటు యూట్యూబ్ స్కూల్ అనే ఒక చిన్న కోర్స్ కూడా పూర్తి చేయాలి. అదే 90 రోజుల్లోపు రెండో స్ట్రైక్ కూడా వస్తే ఈసారి శిక్ష డబల్. 2 వారాల పాటు వీడియోలు అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అంతేకాదు, ఆ 90 రోజుల కౌంట్డౌన్ మళ్లీ మొదట్నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక ఫైనల్గా మూడో స్ట్రైక్. ఇదే చాలా ప్రమాదకరమైనది. అదే 90 రోజుల టైంలో మూడో స్ట్రైక్ కూడా పడిందంటే ఇంకంతే, మన ఛానల్ శాశ్వతంగా టర్మినేట్ అయిపోతుంది. ఒక్క వీడియో కూడా మిగలకుండా ఛానల్ మొత్తం డిలీట్ అయిపోతుంది. ఛానల్ పోవడమంటే మామూలు విషయం కాదు. ఇన్నాళ్లు మనం పడ్డ కష్టమంతా బుడిదిలో పోసిన పన్నీరే. అంతటితో ఆగదు. యూట్యూబ్ పాలసీలు ఇప్పుడు ఇంకా కఠినంగా మారాయి. ఒకసారి ఛానల్ టర్మినేట్ అయితే అదే ఐడితో మళ్లీ కొత్త ఛానల్ మొదలుపెట్టడం కూడా దాదాపు అసాధ్యం. సరే, ఒకవేళ అనుకోకుండా మన ఛానల్కి స్ట్రైక్ వస్తే కంగారు పడాల్సిన అవసరం లేదు. దాన్ని సాల్వ్ చేయడానికి కూడా కొన్ని దారులున్నాయి.
మన ముందు ముఖ్యంగా రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, ఆ కంటెంట్ మనదే, మనం ఎలాంటి తప్పు చెయ్యలేదని నమ్మకం ఉంటే యూట్యూబ్కు మనం కౌంటర్ నోటిఫికేషన్ పంపొచ్చు. రెండో ఆప్షన్ ఏంటంటే స్ట్రైక్ ఇచ్చిన వాళ్ళని నేరుగా కాంటాక్ట్ చేసి దయచేసి స్ట్రైక్ని వెనక్కి తీసుకోండి అని రిక్వెస్ట్ చేయడం. అసలు స్ట్రైక్ వచ్చేదాకా తెచ్చుకోవటం ఎందుకు? స్ట్రైక్స్కి దారితీసే కొన్ని కామన్ మిస్టేక్స్ ఉన్నాయి. చాలామంది క్రియేటర్స్ తెలియక చేసే ఆ తప్పులేంటో ఇప్పుడు చూద్దాం, జాతే మనం అవి చేయకుండా జాగ్రత్త పడొచ్చు. అవేంటంటే వేరే వాళ్ల సినిమాలు మొత్తం అప్లోడ్ చేయడం, ఫేమస్ బాలీవుడ్ పాటలను యథాతథంగా వాడేయడం, ఇంటర్నెట్లో వైరల్ అయిన క్లిప్స్ని మళ్లీ అప్లోడ్ చేయడం, లేదా రియాక్షన్ వీడియోల పేరుతో పెద్దగా మన ఓన్ కంటెంట్ ఏమీ జోడించకుండా ఊరికే వీడియో ప్లే చేయడం. ఇవన్నీ డేంజరే. ఇక్కడే ఒక ఊహించని విషయం ఉంది. మనం ఏదైనా మాల్లో వ్లాగింగ్ చేస్తున్నప్పుడు వెనకాల ఏదైనా పాట ప్లే అవుతూ మన వీడియోలో రికార్డ్ అయిందనుకోండి, దానివల్ల కూడా కాపీరైట్ స్ట్రైక్ వచ్చే ప్రమాదం ఉంది. సో అంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటిదాకా సమస్యల గురించి చూశాం కదా, ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది సొల్యూషన్స్. మన ఛానల్ని సేఫ్గా ఉంచుకోవడానికి మనం ఫాలో అవ్వాల్సిన కొన్ని సింపుల్ స్ట్రాటజీస్ ఏంటో చూద్దాం. కాపీరైట్ సమస్యలకి ఒకే ఒక్క బెస్ట్ సొల్యూషన్ ఉంది. అదే ఒరిజినల్ కంటెంట్. మన సొంత ఫేస్, మన సొంత వాయిస్, మన సొంత ఐడియాలు. ఇలా ఉంటే అసలు కాపీరైట్ అనే గొడవే ఉండదు. ఒకవేళ వేరే వాళ్ళ కంటెంట్ వాడాల్సి వస్తే దానికి మన ఓన్ కామెంటరీ, మన ఓన్ టచ్ జోడించండి. మ్యూజిక్ కోసం YouTube audio లైబ్రరీలో ఉన్న సేఫ్ మ్యూజిక్ వాడండి. ఇంకో ముఖ్యమైన టిప్ ఏంటంటే వీడియోను అప్లోడ్ చేయగానే పబ్లిక్ చేయకండి. ముందు ప్రైవేట్గా అప్లోడ్ చేస్తే ఏమైనా కాపీరైట్ సమస్య ఉంటే యూట్యూబ్ మనకి ముందే చెప్తుంది. గుర్తుంచుకోండి, ఒక్క చిన్న పొరపాటు మన ఏళ్ల కష్టాన్ని మొత్తం నాశనం చేయగలదు. అందుకే యూట్యూబ్లో లాంగ్ టర్మ్ సక్సెస్ అవ్వాలంటే కంటెంట్ విషయంలో స్మార్ట్గా అలాగే సేఫ్గా ఉండటమే కరెక్ట్ పద్ధతి. ఈ విషయాలన్నీ విన్నాక కాపీరైట్ స్ట్రైక్ సిస్టమ్ గురించి మీకు ఒక క్లారిటీ వచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఇకపై క్రియేటర్స్ అందరూ మరింత ధైర్యంగా, జాగ్రత్తగా కంటెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి. మనం ఒకరికొకరం హెల్ప్ చేసుకుందాం.